అందరికీ నమస్కారం. Welcome to our Madan TV news channel. ప్రస్తుతం సమాజంలో ముఖ్యంగా మధ్యతరగతి, దిగువ మధ్యతరగతి, అలాగే అంతకంటే తక్కువ స్థాయి ఆర్థిక పరిస్థితులున్న ప్రజలు రోజు రోజుకు తీవ్ర ఆర్థిక పరిస్థితుల నేపథ్యంలో, తీవ్ర ఆర్థిక సంక్షోభం నేపథ్యంలో మానసిక ఆందోళనకు గురవుతున్నారు. ముఖ్యంగా మనం బనగానపల్లిని చూసుకుంటే ఇక్కడ పరిశ్రమలు చాలా తక్కువ. ఒకటి అర సిమెంట్ పరిశ్రమలు తప్పితే ప్రధానంగా ఉన్నవి నాపరాయి పరిశ్రమలు. ఈ నాపరాయి పరిశ్రమల మీద వస్తున్న వ్యాపారాలు, టర్నోవర్లు కూడా ఏడాదికేడాది తగ్గిపోతున్న నేపథ్యంలో అటు వాటి యాజమాన్యాలు ఆర్థిక ఇబ్బందులకు గురవుతుండడమే కాక వాటి మీద ఆధారపడ్డ కార్మికులు కూడా రోజువారీ జీవనానికి కూడా ఇబ్బందులు ఎదుర్కొంటున్నారు. అలాగే ఇక ప్రధానంగా చూస్తే ఇక్కడ వ్యాపారాలే ప్రధాన జీవనోపాధి. బనగానపల్లి పట్టణంలో చూస్తే అటు వస్త్ర వ్యాపారాలు, కిరాణా వ్యాపారాలు, ఫ్యాన్సీ దుకాణాలు, షూ షాపులు, ఐరన్ మార్టులు, అలాగే వివిధ వ్యాపారాలు వందల సంఖ్యలో ఉన్నాయి. ఏడాదికేడాది నిరుద్యోగులు కూడా పెరుగుతుండడంతో ఉపాధి కోసం కొత్తగా ఈ మేరకు దుకాణాలను ప్రారంభిస్తున్నారు. అయితే ఇక్కడ వ్యాపార వర్గాల నుంచి వినిపిస్తున్నది ఏమంటే, కోవిడ్ సమస్య మొదలైనప్పటి నుంచి ప్రతి ఏడాది కూడా నెమ్మదిగా వ్యాపారాల టర్నోవర్ అనేది తిరోగమనంలో ఉంది. కారణాలను పరిశీలించినప్పుడు వారు పేర్కొంటున్నది ముఖ్యంగా ఆన్లైన్ మార్కెట్, అలాగే గ్రామీణ ప్రాంతాల్లో, రూరల్ ఏరియాల్లో ద్విచక్ర వాహనాలపై కొనుగోలు వస్తువులను తీసుకువెళ్ళి అక్కడికి క్షేత్రస్థాయిలో ఇళ్ల వద్ద వ్యాపారాలు నిర్వహించడం ప్రధానమైన తమ వ్యాపార టర్నోవర్కు గండిగా వారు పేర్కొంటున్నారు. ఇటీవల మనం నంద్యాలలో చూస్తే ఒక వీడియో బాగా వైరల్ అయింది. అక్కడ వస్త్ర వ్యాపారులంతా కూడా ఒక నిరసన కార్యక్రమాన్ని చేపట్టారు. పెరుగుతున్న తాము నిర్వహిస్తున్న దుకాణాల బాడిగలు మితిమీరి ఉంటున్నాయని, తాము చెల్లించలేక తీవ్ర ఇబ్బందులు ఎదుర్కొంటున్నామని, ఈ మేరకు చర్యలు, నియంత్రణ చర్యలు అవసరమంటూ వారు నిరసన వ్యక్తం చేశారు. అయితే ఆ నిరసన ఎంతవరకు సరి అయినదనేది మనం ఈ సందర్భంగా చెప్పలేము. ఇక బనగానపల్లి పరిస్థితిని చూస్తే ప్రస్తుతం రంజాన్ ఓవైపు, అలాగే ఉగాది రెండు పెద్ద పర్వదినాలు అయినా కూడా ఇక దాదాపు 2 వారాల కంటే ఆ పర్వదినాలకు కూడా సమయం ఉన్నట్లు లేదు. సబ్జెక్టు కరెక్షన్ ఉగాది కూడా ఓ 2 వారాల కంటే లేదు. అయినా ఇప్పటికి కూడా పరిస్థితులు తిరోగమన దిశగా ఉన్నా కూడా వ్యాపారులు, ప్రతి వ్యాపారి తమ తమ శక్తి కొద్దీ అప్పులు చేసో లోన్లు తీసుకొనో లక్షల్లో ప్రతి దుకాణంలో కూడా కొనుగోలు చేయడం జరిగింది, వస్త్రాలు కొనుగోలు చేయడం జరిగింది. అయితే ఇప్పటికి కూడా కనీసము పండగల సందర్భంగా ప్రత్యేకంగా జరగాల్సిన వ్యాపారాలు అటుంచి రోజువారీ వ్యాపారాలు కూడా లేక ప్రతిరోజు కనీసం బోనీ కావడానికి కూడా 12, 1 గంట అవుతున్న నేపథ్యంలో ఒక రకంగా వ్యాపారుల పరిస్థితి ఆర్థికంగా ఎలా ఉందంటే మనము శ్వాస స్తంభిస్తే ఎలా ఉక్కిరి బిక్కిరి అవుతామో అలాంటి పరిస్థితిని ఎదుర్కొంటూ అలాంటి పరిస్థితిని ఉగ్గబట్టుకొని ముందుకెళ్తున్నారు. ఈ నేపథ్యంలోనే ఇటీవలే పట్టణంలో కూడా కొత్త దుకాణాలు వెలుస్తుంటే పాత దుకాణాలు తీసివేయడం జరుగుతుంది. మరి ముందు ముందు పరిస్థితులు ఎలా నెగ్గుకురావాలి అన్న కోణం ఈ వ్యాపారాల నిర్వాహకుల్లో వ్యక్తమవుతోంది. ఓవైపు దుకాణాల బాడిగలు, మరోవైపు గుమస్తాల ఖర్చులు, పెట్టుబడులకు వడ్డీలు. ఈ కోణంలో చూస్తే దినగండం నూరేళ్లాశలా ఉంది. మరి వ్యాపారాలు చూస్తే ఏడాదికేడాది తగ్గిపోతున్నాయి. ఇంతకంటే మరో మార్గం ఎంచుకుందాం జీవనోపాధి కంటే గత్యంతరం లేని పరిస్థితి. ఈ నేపథ్యంలో బనగానపల్లిలో గత కొంతకాలంగా వ్యాపారాల నిర్వహణ మందకొడి నేపథ్యంలో తీవ్ర ఆర్థిక మాంద్యం ఎదురైన నేపథ్యాన్ని వ్యాపారులు నలుగురు జమ అయినప్పుడు చర్చించుకుంటూ ఈ పరిస్థితులు ఎప్పటికీ గట్టెక్కుతాయి, భవిష్యత్తు జీవనోపాధిపై దిగాలుగా వారు చర్చించుకోవడం మనం ఈ సందర్భంగా చెప్పుకోవచ్చు.